ఆ, నా పేరు డానియల్ అండి.
దాని ఏ ఊరు నుంచి అండి?
ఆ, మాది పల్నాడు డిస్టిక్,
పల్నాడు, ఇది గుంటూరు ఇక్కడ. నాన్న చెప్పండి నాన్న, సార్ చెప్పండి.
గుంటూరు. మీరు ఎందుకు యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో అట్లా అట్లా మాట్లాడుతున్నారు? ఎస్సీ ఎస్టీ ఎస్సీలకి వాళ్ళ క్రిస్టియన్స్ ని
ఏంటి సార్ మీరు ఏదో సరిగా నెమ్మదిగా మాట్లాడండి.
క్రిస్టియన్స్ ఓకే కళ్యాణ్, క్రిస్టియన్స్ ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు అంటున్నా.
మీ పాయింట్ ఏదన్నా చెప్పండి సార్, ఎక్కడ మీకు ఎక్కడ ఇబ్బంది వచ్చిందో.
క్రిస్టియన్స్ ని మీరు ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు?
కాదు సార్, నేను ఏం తప్పు మాట్లాడాను చెప్పండి సార్, నేను సారీ చెప్పేస్తాను.
గొర్రెలు మేరీ మాత తల్లి. సరే మీ ఆ?
నేను ఏదన్నా తప్పు చెప్
నేను మీకు రీల్స్, మీరు చేసిన రీల్స్ నేను మీకు వాట్సాప్ లో షేర్ చేశాను.
ఓకే
మీరు ఏ తప్పు చేశారో ఆ రీల్స్ చూడండి.
మీరు చెప్పండి సార్. మీ మీ మీరు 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 తప్పు అనుకునేది మీరు తప్పు అనుకునేది ఏంటో చెప్పండి సార్, నేను క్లారిఫై చేస్తాను.
రాధాకృష్ణ రాధాకృష్ణ మోహన్ గారు చెప్పేది మీరు ఆ, మీరు మాట్లాడ ఇంటర్వ్యూస్ లో మీరు మాట్లాడుతున్నారు కదా, మీకు తెలియదా ఏం మాట్లాడారు?
సార్ సార్ మీ మీరు మీరు తప్పు అనుకున్నది చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు భోజనం చేశారా అండి?
ఉమ్. ఉమ్?
మీరు భోజనం చేశారా?
ఆ, చేశాము.
మీరు భోజనంలో ఉల్లి మీరు నేను చేయలేదు సార్, నేను ఓన్లీ నీళ్ళు నేను చేయలేదు, నీళ్లు తాగుతూ ఉన్నానంతే
మీరు చేస్తుంటారు. ఏ సార్ మీరు నీళ్లు తాగుతే ఏది ఇరవై నాలుగు గంటలు నీళ్ళు తాగుతూనే ఉంటారా?
మ్యాక్సిమం. ఏ అంటే తింటే తింటాను
ఇ- ఇరవై నాలుగు నేను చెప్తాను నేను చెప్తానండి ఇరవై నాలుగు గంటలు మీరు వాటర్ తాగుతా ఉంటే మీకు వా మీ బాడీకి ఎనర్జీ రాదు సార్, అర్థమైందా?
కాదు సార్, నేను అంటే ఉపవాసం చేస్తూ ఉంటాను కదా, అది ఈ పాయింట్ అది కాదు. మీరు భోజనం చేశారు కదా, మీ మీ భోజనంలో ఉల్లి వెల్లుల్లి వేసుకుని ఉంటారు కదా,
యాక్చువల్ అవన్నీ సహజం.
మేము వేసుకోం, అందువలన నేను మిమ్మల్ని తప్పు పట్టకూడదు కదా.
ఆ, ఆ, ఆ,
మే మేము తినలేదు కాబట్టి మీరు ఎందుకు తింటున్నారు అనకూడదు కదా. నేను నాకు హక్కు లేదు సార్, నాకు హక్కు లేదు.
ఆ, ఆ, ఆ.
డానియల్ ఎందుకు ఉల్లిపాయలు తింటావు, అది రజోగుణం అని నేను అనకూడదు. అది మీకు తెలిసి మీ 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 యొక్క ఆహారపు అలవాటు మీ ఇష్టం అనుకోండి.
ఉమ్.
ఆ వి ఆ విధంగా మీరు తప్పు అనుకున్నది ఏంటో చెప్పండి అంటున్నా.
ఆయ్. ఆ. మీరు క్రిస్టియన్స్ గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నారు ఇంటర్వ్యూస్ లో?
అయ్యో దేవుడా, మీరు తప్పని మీరు మీరు తప్పని దేన్ని అనుకున్నారు చెప్పండి సార్ ఒక పాయింట్.
ఫేస్బుక్ ఆ చాలా ఉన్నాయి సార్ మీ వీడియోస్, చాలా చాలా.
అయ్యో ఒకటి చెప్పండి సార్, దానికి ఒక్కటి చెప్పండి,
మీరు చెప్పేదండి యేసుక్రీస్తుని కానీ ఆ, ఆ, చెప్తా వినండి.
ఒక్క పాయింట్.
యేసుక్రీస్తుని సిలువ వేసి- ఆ, యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు చెక్క మీద పడుకోబెట్టారు, ఒక కండ వేశారు, ఆ, ఏంది ఆ లేడీస్ వేసుకునే ఆ,
కాదు సార్, నేనేం కాదు సార్, ఇవేం నా సొంతమా ఇవన్నీను?
ఎవరు?
ఈ నేనేం సొంతం? ఇప్పుడు పల్నాడు నుంచి దానియేలు గారు ఫోన్ చేశారు, ఇందులో తప్పే ఉంది?
ఉమ్.
ఇందులో తప్పేమన్నా ఉందా
మీరు మీరు ఇంటర్వ్యూలో చెప్పారా లేదా?
సార్? సార్ ఇప్పుడు పల్నాడు నుంచి దానియేలు గారు ఫోన్ చేశారనే దాంట్లో తప్పేం లేదు కదా.
తప్పులేదు.
అలాగే యేసుని గాడిద మీద ఊరేగించారు, మొహం మీద ఊసారు, చెక్కల మీద మేకులు కొట్టారు, ఇందులో తప్పు ఎక్కడ కనపడింది మీకు?
ఆ,
నేను లేనిది ఏమన్నా చెప్పానా
అవును, మీరు ఎంత మాట్లాడు మీరు ఎంత మాట్లాడుతున్నారు?
సార్? లేనిది ఏమన్నా చెప్పానా
యేసుక్రీస్తు ఆ, భుజ నేను చెప్పేది రండి సార్ కొద్దిగా.
సార్? చెప్పండి.
యేసుక్రీస్తు మెడలో చున్నీ వేశారు, ఆడవాళ్ళలాగా చున్నీ వేసుకున్నారు అనే క్వశ్చన్ కూడా చేశారు మీరు.
సార్ ఇంకా చెప్పాను సార్ దానియేలు గారు, కుక్కని కుక్కను కొట్టినట్టు కొట్టారని కూడా చెప్పా.
చేశారు చే- ఆ,
నేను నేను చెప్పలేదు అంటలేదు, ఇందులో తప్పే ఉంది. నేను నేను ఏదైనా బైబిల్లో లేనిది చెప్పానా సార్?
ఆ, అది ఎ- ఎందుకు బైబిల్ లేదు కదా, మీరు ఎందుకు అట్లా ఏలెత్తి చూపుతున్నారని కదా.
అయ్యో పోనీ పోనీ మీరు పోనీ మీరు బైబిల్ చదివారా పోనీ?
నేను చదవలేదు సార్. నేను యాక్చువల్ నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాకు. I'm Christian.
కాదండి, మీరు by Sir sir మీరు అలా ఫీల్ అవుతున్నారు కానీ మీరంతా ఎక్కడోళ్ళకి పుట్టారు, అది పాయింట్ కాదు ఇక్కడ.
చెప్పేది
మీరు బైబిల్ చదివారు లేదా
నేను చదవలేదు సార్, నేను చదవలేదు, నేను అసలు చదవలేదు.
కొంచెమైనా?
నేను చర్చికి వెళ్ళను, నేను చర్చికి వెళ్ళను సార్ నేను.
సార్ నా మాట విని మీరు you are like my brother. ఒక్కసారి నేను బైబిల్ పనికి మాలిందని నేను అంటున్నాను కదా,
ఆ, ఆ, ఆ.
నే నేను అన్నదే తప్పు అని నా పాయింట్.
అసలు ఆ,
నా నేను అన్న తప్పు అని మీరు నిరూపిస్తే పబ్లిక్లో మైక్లో క్షమాపణ చెప్తా.
ఆ. ఏమని?
నేను ఇగో దానియేలు గారు నన్ను నిరూపించారు అని మీరు ఇప్పుడే మామూలు ఫోన్ చేయండి.
నేను ఎందుకు సార్ బై-
ఓకే? బోకడా బైబిల్, వీడు బైబిలే చదవలేదు మనోడు. అందరూ ఇలాగే తయారయ్యారు, ఏం చేద్దాం? వైవివి బిఎన్ అన్న. ఓకే, ఇప్పుడు మాట్లాడిన బైబిల్ చదవని అతను పేరు దానియేలు అని చెప్పాడు. సో బైబిల్ ఎక్కితే, ఈ బొకడా బైబిల్ ఎక్కితే ఇలా తయారవుతారు. ఇది వీళ్ళ భాష. వీళ్ళు మనకే పుట్టారు కానీ బైబిల్ ఎంత దిక్కుమాలిందంటే ఈ ముంజు బైబిల్ ఎక్కితే ఆవిడని అంతే. వీళ్ళంతా మన వాళ్ళే, కుర్రోళ్ళు, కాపాడుకోవాలి.
వేణువేదో సంగీతమాలపించి జోడైన రెండు గుండెల ఏకతా.
సినిమా పాటలు
బిజీగా ఉంది, దయచేసి తరువాత ప్రయత్నించండి.
పాపి ఫోన్ ఎత్తట్లేదు.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया।
ఎవరైనా ఎందుకు ఇలా మాట్లాడాడో అడగండి చూద్దాం.